సో ఈ లంబోదర వినాయక సెంటర్కి BJP జిల్లా అధ్యక్షులు వంశీకృష్ణారెడ్డి హాజరు హాజరయ్యారు. దాని ఆయనతో పాటు కొంతమంది నేతలు కూడా వేడుకలకు వచ్చారు. వారితో ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సో ముందుగా మీకు వినాయక చవితి శుభాకాంక్షలు అండి. సో ఎలా అనిపిస్తుంది అంటే భాగ్యనగరాన్ని తలదిన్న రీతిలో ఈరోజు నెల్లూరులో ఈ స్థాయిలో సెట్టింగ్ వేశారు. సో ఎలా అనిపిస్తుంది?
ఈరోజు నెల్లూరు జిల్లాలో కావచ్చు, నెల్లూరు నగరంలో అనేక ప్రాంతాల్లో కూడా వినాయకుడిని ఆవిష్కరించడం జరిగింది. అన్ని సెంటర్లో కూడా ఒక సెంటర్కి మించి ఒక సెంటరు బాగా పోటాపోటీగా నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా గతంలో హైదరాబాద్లో కానీ అదేవిధంగా కర్నూలులో కానీ సామూహికంగా ఒకటే రోజు నిమజ్జనం చేసే కార్యక్రమాన్ని కూడా నిర్వహించేవాళ్ళు. ఈరోజు దాన్ని మనం అందరం కూడా నెల్లూరు జిల్లాలో కూడా ఆ ఆనవాయితీ కింద ఒక గత ఐదు సంవత్సరాల నుంచి కూడా ఐదు రోజుల తర్వాత అందరం కూడా నగరంలో ఉన్నటువంటి పెద్ద బొమ్మలని కూడా సామూహికంగా నిమజ్జనం చేసే కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకొని సింహపు నెల్లూరు సింహపురి వినాయక సమితి ఉత్సవ సమితి ఆధ్వర్యంలో మనందరం కూడా ఏదైతే ఇరగాలమ్మ గుడి కాడ ఉన్నటువంటి గణేష్ ఘాట్ నందు కూడా అన్ని కూడా నిమజ్జనం చేయడం జరుగుతుంది. ఈ విధంగా నెల్లూరులో పండగ వాతావరణంలో అనేక సెంటర్లో అనేక ప్రాంతాల్లో కూడా వేలాది మంది వినాయకుని ఆవిష్కరించి ఐదు రోజుల పాటు పూజలు నిర్వహించి తర్వాత నిమజ్జన కార్యక్రమంలో కూడా పాల్గొనడం జరుగుతుంది. ఈరోజు వినాయక చవితి సందర్భంగా ఏదైతే నెల్లూరు నగర ప్రజలందరూ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
సో నెల్లూరులో కూడా అంతే స్థాయిలో వేడుకలు జరుగుతున్నాయి. అక్కడికక్కడ ప్రధాన సెంటర్లలో ప్రత్యేకమైనటువంటి గణనాథులు కొలువుదీరారు. భక్తులందరూ కూడా ఇక్కడ తరలి వచ్చి స్వామివారి ఆశీస్సులు పొందుతున్నారు. ఏదైతే జరిగినటువంటి విపత్తులు ఏవైతే ఉన్నాయో ఆ విపత్తులన్నీ తొలగిపోయి ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి మరొకసారి ఆదాన్ వీక్షకులందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ కెమెరా పర్సన్ వెంకటేష్తో జోసెఫ్, ఆదాన్ టీవీ, నెల్లూరు నుంచి.